అత్యాచార కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న youtuber harsha sai ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడు? అజ్ఞాతం వెనుక కారణమేంటి? బెట్టింగ్ యాప్ ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. క్రియేటివ్ వీడియోలతో ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నాడు harsha sai. అయితే అతనిపై ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వివరణ ఇచ్చుకోవాల్సిందే. ఆ విషయం అతనికి తెలుసు. కానీ అతను ఎందుకు బయటకు రావడం లేదు? ఇదే పెద్ద ప్రశ్న. క్రేజీ వీడియోలతో పాటు హర్షసాయిపై ఆరోపణలు కొదవలేదు. పైగా ఒక ఏడాది నుంచి ఇలాంటి ఆరోపణలు ఎన్నో వస్తున్నాయి. రీసెంట్గా నార్సింగ్ పిఎస్లో అతనిపై రేప్ కేసు ఫైల్ అయింది. స్టోరీ డిస్కషన్ పేరిట ఇంటికి పిలిచి మత్తుమంది కలిపిన డ్రింక్ ఇచ్చి అత్యాచారం చేశాడని, వీడియో రికార్డ్ చేశాడని ఫిర్యాదులో పేర్కొంది బాధితురాలు. ఆ ఇద్దరి కాంబినేషన్లో ఓ సినిమా తీశారు. ఆ మూవీ కాపీరైట్స్ కోసం పక్కా ప్లాన్తో ఇవన్నీ చేశాడని, వీడియోలో అడ్డం పెట్టుకుని బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడని ఆరోపిస్తోంది ఆమె. అయితే అవన్నీ నిరాధార ఆరోపణలు, కేవలం డబ్బు కోసమే చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు దీనికి సమాధానంగా. మరి అతను చెప్పింది నిజమైతే ఇలా దాగుడు మూతలు ఎందుకు? బయటకు వచ్చి నేరుగా ఈ విషయాన్ని చెప్పొచ్చు కదా. పోలీసుల ముందు దీనికి సంబంధించి పూర్తి విషయాలు చెప్పొచ్చు కదా. అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం అంటే నేరాన్ని సగం ఒప్పుకున్నట్టే. ఇదే చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. హర్షసాయి అండర్ గ్రౌండ్కి వెళ్ళడం దేనికి సంకేతం? అయినా అతను దొరకడం లేదు. కాకీలు అతన్ని ట్రేస్ చేస్తున్నారు. మొత్తానికి ఎక్కడ ఉన్నా పోలీసులు పట్టుకుంటారు. రీసెంట్గా లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను గోవాలో కూడా అరెస్ట్ చేసిన విషయం తీసుకువచ్చింది. అక్కడి నుంచి మన పోలీసులు ఇక్కడికి తీసుకువచ్చారు. హర్షసాయి విషయంలో కూడా 2-3 రోజుల్లో అదే జరుగుతుంది. అయితే హర్షసాయి సోషల్ మీడియాలో పోస్టులు, ఆడియో లీక్లు ఇస్తూనే ఉన్నాడు. లేటెస్ట్గా మరో ఆడియో రిలీజ్ చేశాడు. ఫిబ్రవరిలో ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ రిలీజ్ అయింది. కళ్ళు కృష్ణుడిలా ఉన్నాయన్న ఆమె కితాబుకు చాలా సంబరపడిపోయాడు. ఆ వీడియోను భద్రంగా సేవ్ చేసుకున్నాడు. నేటి పొగడ్త రేపటి తెగడత అవుతుందని ముందే అతను తెలిసేమో ఆడియో ఫైల్స్ను జాగ్రత్తగా చేసుకున్నాడు. సో మొత్తానికి అతనిపై ఎన్నో ఆరోపణలు వస్తున్న వేళ సోషల్ మీడియాలో అతని ఆడియో వీడియోలు పెను వైరల్ అవుతున్నాయి. కంప్లైంట్ ఇచ్చిన యువతితో కలిసి మెగాలో డాన్ అనే మూవీ చేసిన హర్షసాయి ఆమె ఇచ్చిన కంప్లైంట్ ఎదుర్కొనేందుకు తన తరపున అడ్వకేట్ చిరంజీవిని దింపారు రంగంలోకి. డబ్బు కోసమే ఆమె ఇదంతా చేస్తోందని హర్షసాయి అభియోగం. ఇక హర్షసాయి అభిమానులు చాలామంది ఉన్నారు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో. వారందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు, హర్షసాయి తప్పు చేయలేదని అంటున్నారు. నేరుగా పోలీసుల దగ్గరకు వచ్చి ఆ విషయాలు చెప్పొచ్చు కదా, ఎందుకు ఈ అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం అంటూ వారు కూడా కోరుకుంటూ ఉన్నారు. మొత్తానికి 2-3 రోజుల్లో దీనిపై క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. పోలీసులు అయితే హర్షసాయి కోసం వెతుకులాట చేస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.